హిందూ స్త్రీల నరకయాతన ఎప్పట్లాగానే కొనసాగింది. ఢిల్లీలో కూర్చున్న బాపూజీ, చాచాజీ హిందువులు చస్తే మాకేంటని ఊరుకున్నారు. రోజుల తరబడి సాగిన వందల హత్యల తరువాత ఒక్కడు ఎదురు తిరిగేటు. ఎదురు తిరుగుదాం రమ్మన్నాడు. అతనే గోపాల్ చంద్ర ముఖర్జీ. గోపాల్ భాటా అని కూడా అనేవారు ఆయన్ని. వృత్తిరీత్యా మాంసం కొట్టే ఆయన తమ వద్ద ఇంట్లో ఉన్న కత్తులతో కుత్తుకలు గొద్దాం పదమన్నాడు. ఆయనే గాని ఆ రోజు లేకుంటే ఈరోజు కోల్కతా బంగ్లాదేశ్లో ఉండేది. ఆనాటి భారతదేశపు అతిపెద్ద మహానగరాన్ని లాక్కోవటము డైరెక్ట్ యాక్షన్ డే టార్గెట్ కూడా. మెజార్టీ హిందువుల్ని ఊళ్ళు, పట్టణాలు, నగరాలు వదిలి వెళ్ళిపోయేలా ముస్లిం ముఖలు దాడులు చేయడం ఇప్పుడేం కొత్త కాదు. పంతొమ్మిది వందల నలభై ఆరులో గోపాల్ భాటా ఒక్కడు లేకుంటే ఈరోజు కోల్కతాలో ఏ ఒక్క హిందూ సెక్యులర్ గాడిద కూడా ఉండగలిగేవాడు కాదు. అయినా గోపాల్ భాటాను సంవత్సరానికి ఒక్కసారి కూడా తలుచుకోని దౌర్భాగ్యపు నికృష్ట కృతజ్ఞత లేని జాతి మనది. అందుకే మమతా లాంటి వారు గెలుస్తూ ఉంటారు. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన నక్కలు మనల్ని తరుముతూ ఉంటాయి.